ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్కు మొత్తం రంగం సిద్ధమైపోయింది. గురువారం నుంచి చెన్నై వేదికగా ప్రారంభమయ్యే తొలి టెస్టుతో ఈ రెండు మ్యాచ్ల సిరీస్కు తెరలేవనుంది. ఇప్పటికే ఈ మ్యాచ్ కోసం రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా సంసిద్ధమవుతోంది. నెట్స్లో గంటలు గంటలు ప్రాక్టీస్ చేస్తోంది. ఎందుకంటే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా భారత జట్టు గెలిస్తేనే WTC final పోరుకు ఈ గమనం అనేది ఈజీ అయిపోతుంది అన్నమాట. 9 నెలల సుదీర్ఘమైన విరామం తర్వాత రెడ్ బాల్లో క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమైన విరాట్ కోహ్లీ ఈ సిరీస్కే ప్రధాన ఆకర్షణగా మారాడు. ఈ ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్తో జరిగిన 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు విరాట్ కోహ్లీ దూరంగా ఉన్నాడు. వ్యక్తిగత కారణాలతో అతను ఈ సిరీస్ ఆడలేదు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఒకే ఒక్క టెస్ట్ మ్యాచ్ ఆడాడు కోహ్లీ. అది కూడా సౌత్ ఆఫ్రికాతో కేప్ టౌన్ వేదికగా జరిగిన మ్యాచ్లో బరిలోకి దిగాడు. మరొక వైపు బంగ్లాదేశ్ ఆటగాళ్లు కూడా చెన్నై వేదికగా అద్భుతమైన ప్రాక్టీస్ చేస్తున్నారు. గతంలో వాళ్ళు పాకిస్తాన్ని ఓడగొట్టి మంచి ఉత్సాహంతో కనిపిస్తున్నారు. ఇక ఈ క్రమంలో తన పునరాగమనం అంటే కోహ్లీ ఎంట్రీ అనేది దద్దరిల్లిపోవాల్సిందే. ఒక్కసారి బ్యాట్ పట్టుకున్నాడు అంటే డబుల్ సెంచరీ కొట్టాల్సిందే అన్నట్టుగా నెట్స్లో విపరీతంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. సోమవారం నెట్స్లో కోహ్లీ చెమటోడ్చాడు. అంతేకాకుండా టీమిండియా స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాను ఎదుర్కొన్నాడు. బుమ్రా బంతులకు విరాట్ కోహ్లీ కాస్త తడబడినట్టు చెపాక్ మైదాన వర్గాలు చెప్తున్నాయి. ఇక బుమ్రాతో పాటు ఒక నెట్ బౌలర్ కూడా విరాట్ కోహ్లీని తెగ ఇబ్బంది పెట్టేశాడు. అయితే పర్సనల్గా వెళ్ళి అతన్ని విరాట్ కోహ్లీ ప్రశంసలు కూడా అందించాడు. అతను ఎవరో కాదు, అతని పేరు గుర్నూర్ బ్రార్. అయితే 6.5 అడుగుల ఈ బౌలర్ను ఎక్కడి నుంచో వెతికి తీసుకొచ్చి గంభీర్ పట్టాడు. ఇతను 24 ఏళ్ల యువ పేసర్, చాలా అద్భుతమైన ఆటగాడు. టీమిండియాకు నెట్ బౌలర్గా సేవలు అందిస్తున్నాడు. అయితే గుర్నూర్ను ఈ సిరీస్కు నెట్ బౌలర్గా ఎంపిక చేసింది కారణం ఏంటంటే బంగ్లాదేశ్లోని రషీద్ ఖాన్ను చాలా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి. అయితే విరాట్ కోహ్లీ మాత్రం ఇతని బౌలింగ్లో కొంతవరకు విఫలమయ్యాడు. కానీ ఫ్రంట్ ఫుట్ ఆడబోయి విఫలమైనప్పటికీ కూడా మెలకువలు తెలుసుకుని ఆ తర్వాత హాఫ్ సెంచరీ దిశగా అడుగుపెట్టాడు. ఏది ఏమైనప్పటికీ మన భారత జట్టు మాత్రం ఖచ్చితంగా ఈ సిరీస్ గెలుస్తుందన్న నమ్మకం అయితే మన భారతీయులకు ఖచ్చితంగా ఉంది.